హలో అండి, welcome back to another day, welcome back to another video. Good morning. ఈరోజు శ్రీకర్ లంచ్ బాక్స్ తోటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి తన కోసం లెమన్ రైస్ అడిగాడు, అలాగే లంచ్లోకి పన్నీర్ రైస్ అనమాట. అలాగే స్నాక్స్ బాక్స్లోకి ఒక బాక్స్లోకి ఏమో మకానా పెట్టమన్నాడు, ఒక బాక్స్లోనేమో పల్లీలు పెట్టమన్నాడు అనమాట, గ్రౌండ్ నట్స్. సో అవైతే పెట్టేసి ప్యాక్ చేసేస్తున్నాను. ఈరోజు వాడు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు స్కూల్కి వెళ్ళడానికి. ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్ళట్లేదు ఈరోజు, ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నాడు అనమాట, సంజీవయ్య పార్క్కి. సో బ్యాగ్లో లంచ్ ఇంకా వాటర్ బాటిల్, బుక్స్ ఏం అవసరం లేదు కదా. సో హ్యాపీ అనమాట స్కూల్కి కాకుండా ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నందుకు. ఇంకా తన్ని పంపించేసి వచ్చి నేనైతే ఇక్కడ పూజ చేసేసుకున్నాను. సో చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు ఆ ఫీల్డ్ ట్రిప్కి. ఇప్పటికి వర్షాల వల్ల 2 టైమ్స్ పోస్ట్ పోన్ అయిందనమాట. నైట్ నుంచి చెప్తా ఉన్నాడు, రెయిన్ రావద్దు నువ్వు ప్లీజ్, నేను ఫీల్డ్ ట్రిప్కి వెళ్తా, నేను ఆడుకుంటా, నా ఫ్రెండ్స్ అందరితో టైం స్పెండ్ చేస్తా అని ఉండు నువ్వు సరి బాల్కనీలోకి వెళ్ళి ఆకాశంలోకి చూసి చెప్తా ఉన్నాడనమాట. సో ఫైనల్గా అయితే వాడి విష్ సక్సెస్ అయింది, వెళ్ళాడు ట్రిప్కి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ కమిటీ కూరలు కనిపించింది ఈటీవీ విన్లో. ఇంకా అదైతే పెట్టుకొని చూస్తున్నాము. నిజంగా అండి మూవీ చాలా బాగుంది. నేనైతే అప్పుడు థియేటర్లో చూడలేదు, ఇప్పుడు ఓటీటీలో చూడడమే ఫస్ట్ టైము. తప్పకుండా ఏడుస్తారు మీరు, తప్పకుండా ఏదో ఒక మూమెంట్లో మీకైతే కనెక్ట్ అవుతుంది మూవీ. సో ఈటీవీ విన్లో ఉంది, చూడాలనుకుంటే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది మూవీ. సో ఇంకా ఇక్కడైతే ధనియా వాటర్ పెట్టుకుంటాం కదా మార్నింగ్, అవైతే తాగుతున్నాను అనమాట. ఇంకా దేవుడి కోసం ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా పెడదామని దద్దోజనం చేశాను. ఇంకా అదే ఉందన్నమాట తినడానికి. మార్నింగ్ శ్రీకర్ కోసం చేసిన కొంచెం పులిహోర ఉంటే ఇంకా అదే నేను అన్నీ షేర్ చేసేసుకొని ఇప్పుడు అమ్మవారి కోసం దద్దోజనం చేసాం కదా, అది కూడా షేర్ చేసుకొని తినేసాము. ఇదే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనమాట. మళ్ళీ ఎందుకు ఇవి ఉన్నాయి కదా, ఇవి తినేద్దాము, తర్వాత లంచ్ చేసుకుందాము అనేసి. సో ఫుల్ ఎండగా ఉందండి, ఎండ అయితే ఎంత ఎండగా ఉందో. ఇంకా ఇక్కడైతే దోశ కోసం ఇడ్లీ కోసం పప్పు అయితే పోస్తున్నాను. నేనేమి పెద్దగా ఏం కాంప్లికేట్ చేయను, చాలా సింపుల్ నావి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం పోస్తాను దోశకైతే, ఆ పక్క స్టీల్ గిన్నెలో. ఈ ప్లాస్టిక్ గిన్నెలో అయితే ఇడ్లీకి పోసాను ఒక కప్పు మినపప్పు. సో వీటిలన్నిటిని కడిగేసుకొని ఒక 5 to 6 hours అయితే నాననిస్తాను. నేను ఇందులో ఇంకా మెంతులు, అటుకులు ఇలాంటివి అయితే ఏం వేయను, నార్మల్గా ఇలాగే రుబ్బేస్తాను అనమాట. మాకు ఇలాగే మంచిగా ఫెర్మెంట్ అయితే దోశ బాగుంటుంది అనేది నా ఫీలింగ్. మాకైతే ఫెర్మెంట్ అవ్వాలి, అవ్వకపోతే తినరు. నాకు నచ్చదు, మా హస్బెండ్కి కూడా నచ్చదు, శ్రీకి కూడా మాకు ఇలాగే అలవాటు కాబట్టి సో నెక్స్ట్ డే వేస్తే తింటాడనమాట ఇష్టంగా. ఇంకా ఇడ్లీకి కూడా చాలా సింపుల్, ఒక కప్పు మినపప్పు పోసాను కాబట్టి నేను 2 కప్స్ రవ్వ పోస్తాను. ఇంకా గ్రైండర్లో చేసేస్తాను, 2 వేసేసాం కాబట్టి. ఇంకా ఇప్పుడు ఏంటంటే లంచ్ సినారియోస్. లంచ్ కోసం ఈరోజు నేను కిచిడీ చేస్తున్నా.
దీనికోసం ఆయిల్, గీ రెండు ఈక్వల్గా తీసుకున్నా. ఆగాగు నీకు పెసరపప్పు అంటే ఎలర్జీ అని చెప్తావు కదా అని అనుకుంటారేమో, నేను చేస్తున్న కందిపప్పుతోటి ఇలా కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామందికి ఒక అపోహ ఉంటుంది కందిపప్పుతో చేస్తే బాగోదు అని, బట్ ట్రస్ట్ మీ, రెసిపీ చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఆయిల్ గీ ఈక్వల్గా తీసుకున్న తర్వాత హోల్ గరం మసాలా, షాజీరా, లవంగం, చెక్క, పువ్వు. అందరూ ఇలా చేస్తారో లేదో తెలీదు, నేనైతే ఇలా చేసుకుంటా, టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీతో అయితే షేర్ చేస్తున్నా. హోల్ గరం మసాలా వేసేసిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసేసి, కరివేపాకు వేసేసి, జీడిపప్పు ఆప్షనల్, మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత రెండు స్లిట్ చేసిన పచ్చిమిర్చి, బాగా పొడవుగా ఉన్నాయి కదా అందుకని రెండు వేసాను. అవి కూడా వేసుకొని వేయించేసిన తర్వాత చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే యాడ్ చేశాను. నేను ఇందులో ఆనియన్, టమాటో మాత్రం వేస్తున్నాను. నార్మల్గా అయితే బఠానీ, ఆలు, క్యారెట్ ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే మా ఇంట్లో తినరు అలా వేస్తే. సో చూసారు కదా, ఆనియన్స్ వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు ఇక్కడ రిమైనింగ్ వెజిటబుల్స్ వేసుకోవాలి అనుకుంటే ఇక్కడే వేసేసుకోండి. అంటే బఠానీ, క్యారెట్, ఆలు, కాలీఫ్లవర్ ఇలా వేసుకుంటారు కదా, అవన్నీ అయితే ఇక్కడ వేసేసుకోండి. ఇవి టమాటా ఏంటంటే మొత్తం సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ అనేది బయటకు రిలీజ్ చేసేయాలి, ముషీగా అంటారు కదా, అలా అయితే అయిపోవాలి. తర్వాత దీనిలో కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. మీరు సేమ్ ఇక్కడ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు. నాకు ఫుడ్ ఎలర్జీ ఉంది కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. నేను అప్పుడప్పుడు చేస్తా, అంటే ఒక 2 మంత్స్కి వన్స్ అట్లాగా, రెగ్యులర్గా అయితే చేయను. ఇందులో ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు పెసరపప్పుతో కనుక చేసినట్లయితే అది ఆబ్వియస్లీ డైట్ రెసిపీ అయిపోతుంది. లైట్ మీరు నైట్ టైం డిన్నర్లో కూడా తినేయచ్చు అనమాట పెసరపప్పుతో చేసుకుంటే. ఇంకా ఇదంతా టమాటో అంతా సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ రిలీజ్ చేసేసింది కదా. సో అలా చేసిన తర్వాత ఇందులో నేను మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకున్నాను. జస్ట్ సింపుల్ అండి, ఆయిల్ గీ వేసుకుంటాం, హోల్ గరం మసాలా వేసుకుంటాం, కరివేపాకు వేసుకుంటాం, తర్వాత మిర్చి వేసుకుంటాం, తర్వాత జీడిపప్పు, ఆనియన్స్, ఇంకా టమాటో, ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, అంతే సింపుల్. ఇవి వేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు ఆల్రెడీ నానబెట్టాను. నేను దానికోసం 8 గ్లాసెస్ అంటే ఒక కప్ 8 గ్లాసెస్ అంటే 8 కప్స్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అంటే 1:4 అనమాట. ఒక కప్పు బియ్యానికి 4 గ్లాసెస్ వాటర్, ఒక కప్పు మినపప్పుకి 4 కప్స్ వాటర్ అనమాట. ఇక్కడ కప్పు గ్లాసెస్ అన్నాను కదా, ఏం లేదు, ఏదైతే కొలత తీసుకుంటామో దానిలో 4, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్క దానికి 4, మొత్తం కలిపి 8 వాటర్ వేసాను. మీకు ఇంత ముషిగా వద్దు అనుకుంటే 3 3 వేసుకోవచ్చు. సో వాటర్ బాయిల్ చేసిన తర్వాత ఇందులో రైస్ వేసేసి, తర్వాత ఫైనల్గా కొంచెం గీ వేసేసి, చక్కగా కొత్తిమీర కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. రెసిపీ అయితే అదిరిపోతుందండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇట్లా సాఫ్ట్గా తడి తడిగా ముషిగా చేసుకోవడానికి ట్రై చేయండి. తినేటప్పుడు మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీన్ని అయితే ఇంకా నేను కుక్కర్ లిడ్ కూడా క్లోజ్ చేసేస్తున్నాను.
లో చేసేసిన తర్వాత దీనికి ఏంటంటే 3 విజిల్స్ రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను, మరీ సిమ్లో పెట్టలేదు, మరీ హైలో పెట్టలేదు అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. 3 విజిల్స్ వస్తే మాత్రం ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీ కిచిడి అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా లైట్గా ఉంటుంది తినేటప్పుడు, మనకి పక్కన ఏమీ కాంబినేషన్స్ అవసరం ఉండదు. కావాలి అంటే ఆవకాయ పచ్చడితో కానీ టమాటో పచ్చడితో కానీ తినొచ్చు. నేను ఇన్స్టామార్ట్లో టమాటాలు ఆర్డర్ చేసేటప్పుడే గొట్టాలని దొరికితే గొట్టాలు ఆర్డర్ చేశాను. మా ఇంట్లో అయిపోయినాయి అంతకుముందు తెచ్చినవి. సో ఇంకా అవి పెట్టేసుకుని మేమైతే తినేసాము. చూపిస్తాను, చూసారా ఎంత బాగుందో. కొంచెం వాటర్ ఉండిపోయింది అని అనిపించింది. సరే అని చెప్పి స్టవ్ వెలిగించి ఒక 10 మినిట్స్ ఉంచితే ఇంకా నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా నేను ఇక్కడ లేట్ అయిపోతుంది అని చెప్పి ప్రెజర్ అయితే తీసేసాను. ఆ ప్రెజర్ కూడా ఉంచినట్టయితే నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేసేది. సో అందుకని కొంచెం సేపు అయితే పొయ్యి మీద పెట్టాను. మీరు ప్రెజర్ పోయేదాకా ఉంచితే ఇంకా మీరు దీన్ని ఏం చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో చూసారు కదా, ఎమ్మి ఎమ్మి ప్లేట్ రెడీ అయిపోయింది. కందిపప్పు మసాలా కిచిడి విత్ గొట్టాలు చాలా బాగుంది. గొట్టాలు లేవంటే అప్పడాలు పెట్టుకుని తిన్నా కూడా దీని పక్కన చాలా బాగుంటుంది. మీరు ఆవకాయ వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ స్పైసెస్ గట్టిగా వేసాను కాబట్టి ఇక్కడ ఏమీ పికిల్ తీసుకోవట్లేదు. ఇంకా శ్రీకర్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు, సారీ ఫీల్డ్ ట్రిప్ నుంచి వచ్చేసాడు. బాగా నీరసంగా ఉన్నాడు అనమాట, బాగా ఆడుకున్నాడంట. చేతులకి కాళ్ళకి దెబ్బలు కూడా తగిలించుకున్నాడు. రాగానే ముందే చూపించాడు, ఇక్కడ దెబ్బ తగిలింది, అక్కడ దెబ్బ తగిలింది అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఒక అమెజాన్ పార్సల్ వచ్చింది. యాక్చువల్గా ఇది అత్తయ్య వాళ్ళ ఇంటికి ఏలూరు వెళ్ళాలి అని నేను చూసుకోకుండా అడ్రస్ పెట్టిపోయి అడ్రస్ పెట్టాడనమాట. శ్రీకర్కి ఏంటంటే స్కూల్ నుంచి రాగానే పార్సల్స్ ఏమన్నా ఉంటే ఎంక్వైరీ, అంటే వాడి కోసం ఏమన్నా వచ్చినాయేమో, ఏదన్నా టాయ్ కొన్నారేమో, వాడికి ఏమన్నా కొన్నారేమో అని ఇక్కడ చెప్తున్నా నేను. అది నానమ్మ వాళ్ళ పార్సల్ మన ఇంటికి వచ్చేసింది అనేసి. సో ఇంకా ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ 6, 5:45 అట్లా అవుతుంది. సో అప్పుడైతే ఇంకా ఈ పిండిలన్నీ రుబ్బడం అయితే స్టార్ట్ చేశాను. ఎలాగో ఇడ్లీకి దోశకి రుబ్బాలి కాబట్టి గ్రైండర్ పెడుతున్నాను. కొన్ని కొన్నిసార్లు ఓన్లీ దోశకి రుబ్బాలి అనుకుంటే నేను డైరెక్ట్ మిక్సీలో కూడా రుబ్బేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ గ్రైండర్ అయితే ఫిక్స్ చేసేసుకొని దీనిలో అయితే ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి వేసేద్దాం అనుకున్నాను. దోశ పిండికి చాలా టైం తీసుకుంటుంది కదా అందుకని చెప్పేసి. సో మ్యాక్సిమం టైమ్స్ గ్రైండర్ వేస్తాను, బట్ ఎప్పుడైనా దోశలు మాత్రమే వేయాలి, ఇంకా తక్కువ పోసాం పప్పు అంటే మిక్సీలో కూడా వేస్తాను. యూజువల్గా మిక్సీలో వేస్తే బాగుంటాయి దోశలు, అంటే నా ఫీలింగ్ అది. ఇంకా ఇక్కడ ఇవి వేసేసి ఇది గ్రైండ్ అయ్యేలోపు రవ్వ కూడా నానబెడతాను. ముందే నానబెట్టుకోను నేను, సో అప్పటికప్పుడే అనమాట. నేను నార్మల్గా బ్రాండ్ అంటే బిగ్ బాస్కెట్ వాళ్ళదే యూస్ చేస్తాను. మ్యాక్సిమం మా ఇంట్లో గ్రాసరీ అంతా బిగ్ బాస్కెట్ వాళ్ళదే ఉంటుంది. అంటే కొన్ని పర్టికులర్ మాత్రం బ్రాండెడ్ ఉంటాయి, కానీ రిమైనింగ్ నార్మల్ గ్రాసరీ అంతా బీబీ వాళ్ళదే పాపులర్ కానీ బీబీ రెగ్యులర్ కానీ ఉంటుంది. సో ఇక్కడ రవ్వ కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఆ కప్పుతో నేను ఒక కప్పు తీసుకున్నాను కదా మినపప్పు, దానికోసం ఇక్కడ 2 కప్పులు రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను. సో మనం కడిగేటప్పుడు కొంచెం పోతూ ఉంటుంది కదా, సో అందుకని ఎక్స్ట్రా కొంచెం అంతే, జస్ట్ అదేదన్నా సింక్లో మనం వంపేటప్పుడు కడిగేటప్పుడు పోతే కొంచెం ఉంటుందని చెప్పేసి. సో ఇదైతే ఇక్కడ కడిగేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను.
సో ఇది అవుతూ ఉండగా నేను చాలా పనులు చేస్తాను అనమాట. అంటే గ్రైండర్ మనకి చాలాసేపు పడుతుంది కదా, ఇడ్లీ పిండి దోశ పిండి రెండు అవ్వాలి అంటే. ఒక్కొక్కసారి అయితే గారెల పిండికి కూడా పోసేస్తూ ఉంటాను, మూడు అయిపోతూ ఉంటాయి. ఒక రోజంతా నాకు గ్రైండర్ తిరిగిన ఫీలింగే ఉంటుంది. బట్ ఈరోజు అయితే ఈ రెండే. సో ఈ రెండు ఒక 2 రోజులు వేసిన తర్వాత మూడో రోజు పెసరపప్పు పోసి దోశలు వేయడము అలా ఏదో ఒకటి చేస్తాను. ఇంక ఇక్కడ శ్రీకర్కి అయితే మిల్క్ ఇచ్చేస్తున్నాను. బాగా కాలు నొప్పులు అని చెప్తున్నాడు, బాగా ఆడాడు అనుకుంటా. వాడు కాలు పట్టడమే సరిపోయింది నాకు ఈ పూటంతా. ఇంకా ఏమైనా స్నాక్స్ తిందామని చూసినప్పుడు ముంత మసాలా తినాలనిపించింది. JN2 దగ్గర తెనాలి వాళ్ళది ముంత మసాలా అని చెప్పేసి పెద్ద షాప్ ఉంటుంది కదా, సో అక్కడ నుంచి ముంత మసాలా అయితే ఆర్డర్ చేసుకున్నాము. అంజన్ బజ్జీలు తీసుకున్నారు, నేను ముంత మసాలా తీసుకున్నాను. శ్రీకర్కి అయితే బనానా బజ్జీ ఇష్టం, సో తనైతే అవి తీసుకున్నాడు. తర్వాత కాఫీ లేకపోతే ఎలా, కాఫీ లేకపోతే మనకి అవ్వదు. సో కాఫీ కూడా కలిపేసుకొని ఇంకా ఈరోజు చిన్న కప్పు, ఎందుకంటే మసాలా బాగా తినేసాను, చాలా ఇష్టం అనమాట నాకు ముంత మసాలా. సో ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి కూడా రెడీ అయిపోయింది. నేను రవ్వ అయితే వేసేస్తున్నాను. నాకు రుబ్బడానికి టెక్నిక్స్ ట్రిక్స్ ఏం లేవు, నార్మల్గా అందరూ గ్రైండర్ ఎలా చేస్తారు వాటర్ వేసుకుంటూ అలాగే. సో అందుకని నేను అదేం చూపించలేదు. ఇంకా రవ్వ కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఏదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానో సేమ్ అదే డబ్బాలోకి అయితే తీసేసుకుంటాను. నార్మల్ ప్లాస్టిక్ డబ్బాలోకే తీసేస్తాను అనమాట. ఎప్పుడు అనుకుంటాను టప్పర్వేర్ కొనుక్కోవాలి పిండిలకి అని, ఎన్ని డబ్బులు ఖర్చు పెడతాను కానీ అది మాత్రం చేయలేకపోతున్నాను. ఒకసారి గుర్తు పెట్టుకుని ఆ టప్పర్వేర్లో డబ్బాలు తెచ్చుకోవాలి. లాస్ట్ టైం నార్మల్గా గ్రాసరీ కోసం కొన్నానని చెప్పాను కదా, అప్పుడే ఆ బిల్ చూసి నాకు భయం వేసింది, అందుకే కొనలేదు. బట్ అమెజాన్లో ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయి కదా, ఒకరోజు కొనుక్కోవాలి. మీకు డిఫరెన్స్ ఎవరైనా టప్పర్వేర్ వాడుతుంటే కనుక అంటే ఈ బ్యాటర్స్కి నాకు చెప్పండి, నార్మల్ ప్లాస్టిక్లోకి టప్పర్వేర్ ప్లాస్టిక్లోకి ఏమన్నా తేడా ఉంటుందా అని చెప్పేసి. ఇంకా శ్రీకర్కి అయితే డిన్నర్ పెడదాము అని కొంచెం కిచిడి పెట్టేసి గీ వేసేసి ఒక ఆమ్లెట్ అయితే వేసాను. అంజన్ ఆమ్లెట్తో కూడా బాగుంటుంది కిచిడి అని చెప్పాడు. సో శ్రీకర్ని అడిగితే సరే అని చెప్పి పెట్టాను. ఇదేంటి మసాలా వాసన వస్తుందని చెప్పాడు. ఏమంటారు దీన్ని, ఏమంటారు దీన్ని అని. కిచిడి అని చెప్తే వాడికి తెలియలేదనమాట. ఇంకా ఏం చెప్పాలో తెలియక నేనైతే ఫన్నీగా పప్పుతో బిర్యానీ చేశానని చెప్పాను, ఎందుకంటే దానిలో స్పైసెస్ బిర్యానీ ఆకు అన్నీ ఉన్నాయి కదా. సో వాడు కూడా పప్పుతో బిర్యానీ చేసుకుంటారా, ఓకే ఎక్సైటెడ్గా ఉంది తింటానని చెప్పి తినేసాడు కామ్గా. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి దేవుడి ముందు దీపం అయితే పెట్టేస్తున్నాను. సో ఈరోజు ఫ్రైడే కదా, ముందైతే శ్రీకర్కి సాటర్డే ఈసారి స్కూల్ ఉంటుందని చెప్పారు. అంతకుముందు రెయిన్ వచ్చినప్పుడు వన్ డే హాలిడే డిక్లేర్ చేశారు కదా, దాని బదులు ఈరోజు కాంపెన్సేట్ చేస్తామని చెప్పారు. కానీ మళ్ళీ సడన్గా ఏంటో మెసేజ్ ఇచ్చారనమాట, రేపు కూడా వర్షం పడుతుందంట హాలిడే ఇచ్చేస్తున్నామని చెప్పి. సో 4 డేస్ హాలిడేస్, సాటర్డే యూజువల్గా హాలిడే, సండే హాలిడే, మండేనేమో ఏదో ఫెస్టివల్ ఉందంట, ట్యూస్డే వచ్చేసి గణేష్ నిమజ్జనం కోసం హాలిడే డిక్లేర్ చేశారు. So 4 days back to back holidays అనమాట. కాకపోతే ఏంటంటే ఇవి అన్ప్లాన్డ్, ముందు తెలీదు. యాక్చువల్గా మండే ఒక్కటే ఉంటుందని అనుకున్నాము, ఎందుకంటే సాటర్డే కూడా స్కూల్ ఉందని చెప్పారు కదా. అయ్యో ఏం ప్లాన్ చేసుకోకుండా 4 డేస్ హాలిడేస్ వచ్చాయి అని చెప్పి చాలా బాధగా ఉంది. సో మాకైతే ఏంటంటే మా కజిన్స్ ఇద్దరూ లేరు హైదరాబాద్లో, మా చెల్లెళ్ళు లేరు, మా మామయ్య వాళ్ళ బాబోళ్ళు లేరనమాట.
సో వెళ్ళడానికైనా అనుకుంటున్నా, అయ్యో వాళ్ళు ఉంటే బాగుండేది కదా కాసేపు వెళ్ళేవాళ్ళం అని చెప్పేసి. సో ఇంకా ఈ 4 రోజులు ఎలా గడుస్తాయో, శ్రీకర్ ఎలా ఉంటాడో దేవుడికే తెలియాలి. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ పూజ కూడా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇది ఈ చిన్న దానిలో ఉన్నది ఇడ్లీ పిండి, పెద్ద దానిలో ఉన్నది దోశ పిండి. సో ఇడ్లీ తక్కువ తింటారు మా ఇంట్లో, సో దాని గురించి తక్కువ ఇవైతే పెట్టేసి నేను పడుకునే వరకు, ఇవాళ ఫ్రైడే కాబట్టి ఎలాగో మూవీస్ చూస్తా లేట్ నైట్ వరకు ఉంటాము. పడుకునే వరకు డైనింగ్ టేబుల్లో పెట్టేసి పడుకునే ముందు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ లేచి కొంచెం తీసుకుంటాను, ఫెర్మెంట్ అవుతాయి ఈ లోపు అని చెప్పేసి. సో పిండిలు వేస్తే ఇలా ఉంటుంది అనమాట కిచెన్ అయితే. సో మేమేం తిన్నామో చెప్పలేదు కదా, మాకు కూడా కిచిడి ఉంటే మేము ఇంకా అదే తినేసాము. సో ఇంకప్పుడైతే కిచెన్ క్లీన్ చేసేయాలి. ఇది పెద్ద టాస్క్ అనమాట. కిచెన్ క్లీన్ చేయడం, గ్రైండర్ క్లీన్ చేయడం నాకైతే భలే పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. కాకపోతే ఎమ్మి ఎమ్మి దోశ తినాలంటే తప్పదు, చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇవి ఈరోజు నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే అయితే ఇలా గడిచింది. హోప్ ఈ వీడియో మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much for watching. ఫైనల్గా ఇది ఈరోజు వీడియో. సో పడుకునే ముందైతే మిస్టర్ బచ్చన్ మూవీ వస్తూ ఉంది, అదైతే చూశాను. నాకైతే పెద్దగా ఏం నచ్చలేదు, అందుకే ఫ్లాప్ అయిందేమో అని అనిపించింది. జస్ట్ ఇది నా ఒపీనియన్ అనమాట. సో ఫైనల్గా ఇది friends, thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.